బాలీవుడ్ హీరోయిన్లకు టాలీవుడ్ కాసుల వర్షం కురిపించే పరిశ్రమగానే కనిపిస్తున్నట్టు మనకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. హిందీలో ఎంట్రీ అయితే చాలు, అంటే కేవలం ఒక సినిమా నటిస్తే చాలు, ఆ తదుపరి అవకాశాన్ని వాళ్ళు తెలుగు సినిమా కోసమే చూస్తుంటారు. ఎందుకంటే తెలుగులో మేకింగ్ స్టైల్ ఎక్కువ, చాలా తక్కువ డేట్లు ఇచ్చినా ఒక సినిమాను పూర్తి చేసుకోవచ్చు. పైగా గౌరవ మర్యాదలు చాలా బాగుంటాయి. పైగా పారితోషికం కూడా హిందీ కంటే తెలుగులో ఎక్కువగా ఇస్తుంటారు. అందుకే తెలుగు సినిమాల్లో నటించేందుకు ఉత్తరాది హీరోయిన్లతో పాటు తెలుగేతర భాషల్లో అంటే కన్నడ, మలయాళ, తమిళ హీరోయిన్లు ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. పారితోషికం అందరికీ తెలిసిందే. ఇక తెలుగు సినిమాల నిర్మాణం ఒక క్రమశిక్షణ రీతిలో జరుగుతుంది. తక్కువ రోజుల్లోనే సినిమాలను పూర్తి చేస్తారు. ఇప్పుడు సీజన్ అంతా పాన్ ఇండియా సినిమా కాబట్టి తెలుగు సినిమాకు డేట్లు ఇస్తే ఆ సినిమా పాన్ ఇండియా సినిమాగా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అంటే ఐదు భాషల్లో ఆ సినిమా రిలీజ్ అవుతుంది. ఒక సినిమాకు డేట్లు ఇస్తే ఐదు భాషలకు సంబంధించిన సినిమాల్లో నటించిన క్రెడిట్ కూడా దక్కుతుంది. అందుకే ఈ బాలీవుడ్ హీరోయిన్లు తెలుగు సినిమాల పట్ల మక్కువ చూపుతుంటారు. తమదైన శైలిలో ఒక పైరవి చేస్తూ కూడా అవకాశాలు దక్కించుకుంటారని సినీ వర్గాలు అంటున్నాయి. ఇకపోతే టాప్ హీరోస్ అంటే Prabhas, మహేష్ బాబు, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఈ సినిమాలన్నీ భారీ ఎత్తున తెలుగు నుంచి ప్రొడక్ట్ అవుతున్నాయి. అయితే ఈ సినిమాల్లో అవకాశం కోసం చాలామంది బాలీవుడ్ హీరోయిన్లు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. పాన్ ఇండియా సినిమాకు కాంబినేషన్ అంటే హీరో కాకుండా ఇతర ఆర్టిస్టులు కూడా ఇతర భాషలకు చెందిన వాళ్ళు కావాలి. ఎందుకంటే ఈ సినిమాను ఆ భాషల్లో రిలీజ్ చేస్తే వాళ్ళకు తెలిసిన ఆర్టిస్ట్ ఉంటే కొద్దిగా ప్లస్ పాయింట్ అవుతుంది, వ్యాపార పరంగా కూడా కొంత ఎంకరేజ్గా ఉంటుంది. అందువల్ల హీరోయిన్ విషయంలో ఉత్తరాది హీరోయిన్ని తీసుకుంటారు. ఉత్తరాదిలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ హీరోయిన్ అయితే ఆమెకు రెమ్యునేషన్ ఎక్కువ. అయితే భారీ వాళ్ళు అడిగినంత రెమ్యునేషన్ ఇచ్చి మనం టాలీవుడ్ సినిమాలో నటింపజేస్తున్నప్పటికీ ఆ హీరోయిన్ల కండిషన్స్కు ఇక్కడ దర్శక నిర్మాతలు తలూపాల్సి వస్తుంది. హిందీ సినిమా మేకింగ్ మధ్యాహ్నం పన్నెండింటికి మొదలవుతుంది. అదే తెలుగు సినిమా ఉదయం ఏడింటికే కాల్ షీట్ మొదలవుతుంది. అలాగే లేట్ నైట్ చేయడానికి ఉత్తరాది హీరోయిన్లు ఆసక్తి చూపెడతారు. కానీ తెలుగులో అలా కాదు, ఆరింటికి లేదంటే మ్యాక్సిమం తొమ్మిదింటికి ప్యాకప్ చేస్తుంటారు. దానికి దీనికి మేకింగ్ స్టైల్ డిఫరెంట్ ఉన్నా అక్కడి వాళ్ళని తెచ్చిపెట్టుకున్నప్పుడు వాళ్ళ స్టైల్లోనే మన వాళ్ళు సినిమాలు చేస్తుంటారు. అయితే అన్ని వేళలా ఇలా కుదరకపోవచ్చు. తాజాగా prabhas హీరోగా నటించే spirit అనే సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్, యాక్చువల్గా ఆమె కన్నడి అయినప్పటికీ హిందీలో ఎస్టాబ్లిష్ అయింది dipika padukone. ఆమెను హీరోయిన్గా తీసుకుంటారని ప్రాథమికంగా చర్చలు కూడా జరిగాయి జరిగినట్టుగా మనకు సమాచారం ఉంది. సుమారు ఇరవై కోట్ల పారితోషికం ఆమెకు చెల్లించేందుకు ఒప్పందం కూడా కుదిరింది. prabhas అండ్ దీపిక కలిసి ఆల్రెడీ మనకు కల్కి సినిమాలో యాక్ట్ చేసి ఉన్నారు. ఆ కల్కికి పార్ట్ టూ కూడా రావాల్సి ఉంది. ఈ ఈ కాంబినేషను కల్కి రూపంలో వర్కౌట్ అయింది కాబట్టి స్పిరిట్లో కూడా ఆమెను తీసుకుంటే బాగుంటుందని చిత్ర డైరెక్టర్ సందీప్ రెడ్డి భావించాడు. అయితే ఈ సందీప్ మేకింగ్ స్టైల్ వేరు. తనకు ఆర్టిస్టులు రోజువారీ డేట్లు అంటే కన్ఫ్యూజ్ డేట్లు కాకుండా ఒక బల్క్గా కావాలనుకుంటాడు. ఈ రోజు రాను రేపు వస్తాను, లేదా రేపు రాను ఎల్లుండి వస్తాను, ఈ తరహా డేట్లు ఆయనకు నచ్చవు. ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలనే డైరెక్టరు సందీప్. అందుకే prabhas నుంచి కూడా ఆయన బల్క్ డేట్లు డిమాండ్ చేసి తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. దీపికను కూడా కన్ఫర్మ్ చేసే ముందు ఈ కండిషన్స్ పెట్టారట. ఎందుకంటే బల్క్ డేట్లు కావాలి, ఇచ్చిన డేట్లు మళ్ళీ పోస్ట్ పోన్ చేయకూడదు, రాను అని చెప్పకూడదు అని ఒక కండిషన్స్ పెడితే ఈ కండిషన్స్ విన్న దీపిక ఆశ్చర్యపోయి ఈ తరహా తను ఎప్పుడు చేయలేదని, తను అందుబాటులో ఉన్నప్పుడు షూటింగ్ పెట్టుకోవాలి అన్నట్టుగా ఆమె చెప్పడంతో ఈ స్పిరిట్ నుంచి మొత్తానికి దీపికను తప్పించి మరో హీరోయిన్ పెట్టుకోవాలన్న ఆలోచన చిత్ర యూనిట్కు వచ్చినట్టుగా మాకు కొంత తెలిసింది. అయితే దీపిక విషయంలో ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసుకున్న నిర్ణయాన్ని అభినందించాల్సిందే. ఎందుకంటే ఆర్టిస్టులు ఏది ఏదో ఎక్కడో పరలోకం నుంచో స్వర్గం నుంచో దిగి వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ ప్రొఫెషన్ అది. నటించినందుకు అత్యధిక పారితోషికాలు కూడా ముడుతుంటాయి. పైగా వాళ్ళకు సెలబ్రిటీ హోదా కూడా సినిమాల వల్లనే వస్తుంది. ఒక సీన్ ఒక స్టార్డమ్ వచ్చాక ఒక సినిమా చేయడానికి సవా లక్ష కండిషన్లు పెట్టడం ఏ ఆర్టిస్టుకు కూడా సరికాదు. తెలుగులో ఒక లెక్క ప్రకారం దాదాపుగా ముప్పై ఐదు మంది హీరోయిన్లు ఈ బాలీవుడ్ నుంచి వచ్చి తెలుగులో యాక్ట్ చేస్తున్నారు. తెలుగులో యాక్ట్ చేస్తే ఒక ప్రత్యేక గుర్తింపు రావడంతో పాటుగా ఇతర సినిమాల్లో అవకాశాలు కూడా వస్తాయనే భావన చాలామందిలో ఉంది. అందుకే అప్కమింగ్ హీరోయిన్లు చాలామంది మనకు తెలుగు సినిమాల్లో కనిపిస్తుంటారు. అదే అయితే dipika padukone లాంటి స్టార్ హీరోయిను తను ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ కండిషన్స్ గట్రా పెట్టి ఆ సినిమాలో నటించే ఛాన్స్ పోగొట్టుకుందని అంటున్నారు. లేదా డైరెక్టర్ పెట్టిన కండిషన్స్ ఆమెకు కూడా అంగీకారం అయితే మళ్ళీ పునరాగమనం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నయనతార లాంటి తమిళ లేడీ సూపర్ స్టార్, ప్రియాంక చోప్రా ఇలాంటి పెద్ద పెద్ద హీరోయిన్లు తెలుగులో నటించేందుకు చాలా ఆసక్తి చూపుతూ చేస్తుంటే ఈ dipika padukone లాంటి హీరోయిన్ ఇలాంటి తలతిక్క వ్యవహారాలు చేయడం వల్ల ఆమె అవకాశం కోల్పోతుంది. పైగా భవిష్యత్తులో ఈమె వ్యవహారం తెలిసి సినిమాలు కూడా చేజారిపోయే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ prabhas లాంటి ఒక అగ్ర హీరోతో ఒక భారీ చిత్రంలో నటించే అవకాశం రావడాన్ని ఒక గర్వంగా ఫీల్ కావాలి తప్ప ఏదో కారణాలు చూపెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఈ రోజున స్పిరిట్ తీసుకున్న నిర్ణయాలనే భవిష్యత్తులో ఇతర నిర్ణయ ఇతర నిర్మాతలు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు.